ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, BRS మాజీ మంత్రి KTR కు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో KCR అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారంటే దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో KTR పైన ఏసీబీకి అనగా కేసు నమోదు చేసిందనమాట. A1గా KTR, A2గా అరవింద్ కుమార్, A3గా BLN Reddy ఈ కేసులో నిందితులుగా ఏసీబీ పేర్కొంది. 4 సెక్షన్ల కింద నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేసినట్లు అధికారులు తెలిపారు. ప్రివెన్షన్ ఆఫ్ the కేసులు ఫైల్స్ చేసినటువంటి అధికారులు ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేసినట్లు ఛార్జ్షీట్లో పేర్కొన్నారు. 13 A1, 13 2, 409, 122 సెక్షన్ల ప్రకారం కేసులు నమోదయ్యాయి. న్యాయపరమైన చిక్కులు రాకుండా ప్లాన్. ఈ మేరకు హైదరాబాద్ బంజారాహిల్స్లోని ఈడీ ఏసీబీ ఆఫీస్ కేంద్రంగా డైరెక్టర్ నేతృత్వంలో సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్ ఆధ్వర్యంలోనూ కేసు దర్యాప్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఏసీబీ ఉన్నతాధికారులు సమావేశం నిర్వహించినటువంటి అరెస్టుకు సంబంధించిన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఇక విచారణ టైంలో న్యాయపరమైన చిక్కులు రాకుండా లీగల్ ఒపీనియన్ తీసుకుందని, హై ప్రొఫైల్ కేసు కావడంతో వివరాలు రహస్యంగా ఉంచుతున్నట్లు సంబంధిత వర్గాల్లో చర్చ నడుస్తుంది. నోటీసులు ఇవ్వగానే KTR సహా మిగతా వాళ్ళను హెడ్ క్వార్టర్స్లో ప్రశ్నించేందుకు రంగం సిద్ధం చేసినట్లు ఏసీబీ దర్యాప్తు సంస్థ ఒక ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశాయి. అక్రమంగా 55 కోట్లు ఈ ఫార్ములా ఏదైతే రేస్ కార్ల విషయంలో విదేశీ సంస్థలకు 55 కోట్లు అక్రమంగా చెల్లించారని ఆరోపణలు అయితే ఉన్నాయి. దీనిపైన అప్పటి మున్సిపల్ శాఖ సెక్రటరీ అరవింద్ కుమార్ ప్రభుత్వం నోటీసులు అయితే జారీ చేసింది. దీంతో మున్సిపల్ శాఖ మంత్రి KTR ఆదేశాల మేరకే తాను చెల్లింపులు చేసినట్లు అరవింద్ బయటపెట్టారు. విదేశాల్లో ఉన్న కంపెనీకి ఆర్బీఐతో పాటు ఇతరత్ర ఎలాంటి పర్మిషన్ లేకుండానే చెల్లింపులు చేశారని తెలిపారు. సీజన్ 10 విషయంలో నిబంధనలు పాటించలేదని, నిధులు పంపిన 18 రోజులు ఎన్నికల కోడ్ టైంలో ఒప్పందం చేసుకున్నట్టు వెల్లడించారు. ఈసీ నుంచి ఎలాంటి పర్మిషన్లు కూడా తీసుకోకపోవడంతో హెచ్ఓడిఏ అనగా పై 200 కోట్ల భారం పడిందని చెప్పేసి చెప్పారు. మొత్తం మీద అయితే ఎప్పుడు అరెస్ట్ చేస్తారనేది ఉత్కంఠగా, ఇందుకు సంబంధించి ఎలాంటి పెద్ద ప్రమాదం పొంచి ఉందని అంటున్నారు. మొత్తం మీద అయితే చూడాలి ఏం జరుగుతుంది ఏందో, రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది అంటున్నారు రాజకీయ నిపుణులు.